హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిషి, నీకు ఇక్కడ పొగలు కనిపిస్తున్నాయా? కుషితని ఓరగా చూస్తూ అన్నాడు సామ్రాట్. కనిపించడమేంటి బాబా, కళ్ళ ముందే పొగలతో పాటు సెగలు కూడా వస్తున్నాయి అంది కుషితని చూస్తూ. ఏంటో ప్రేమ లేదంటూనే ఇవన్నీ చేస్తారు. ఒక అమ్మాయి మాట్లాడగానే జలసి వచ్చింది నీ ఫ్రెండ్ కమ్ తోడికోడలికి. నాకేం జలస్ లేదు, ఎంతమందినైనా తిప్పుకో, లెక్కలేనంత అమ్మాయిలని చేసుకో, నాకేం అవసరం అంది కోపంగా. నువ్వు ఒప్పుకున్నా కోర్టు ఒప్పుకోదులే, ఒక పెళ్ళామే ఉండాలంట అంటున్న అతన్ని చూసి నిషి నవ్వుకుంటుంటే ఖుషి మాత్రం బుసలు కొట్టింది. తినిపించడం అయిపోవడంతో కుషిత ముక్కు లాగి వెళ్ళిపోయాడు సామ్రాట్. కంగారుగా నిషిత వైపు చూసిన తనకి ఆమె నవ్వుతూ కనిపించేసరికి ఇబ్బందిగా అనిపించింది. ఇబ్బంది పడకే, ఇవన్నీ ఈ రోజుల్లో కామన్లే, నీ బుంగమూతి నాకు భలే నచ్చింది ఖుషి అని బుగ్గ మీద ముద్దు పెట్టి నవ్వింది. తనతో పాటు కుషిత కూడా నవ్వేసింది. కుషితకి ఈ నిషిత ఫ్రెండ్ రెండు చేతులకి మెహందీ పెట్టింది. నైట్ 11 వరకు అక్కడే ఉండి రిటర్న్ అయ్యారు. చేతులకి మెహందీ ఉండటంతో సామ్రాట్ని కార్ డోర్ తీశాడు. కుషిత దిగి లోపలికి వెళ్తుంటే కార్ డోర్ వేసి లాక్ వేసి ఇంట్లోకి వెళ్ళాడు. రూమ్లోకి వచ్చిన తనకి చీర తీసేసి నైట్ డ్రెస్ వేసుకోవాలని ఉంది. కానీ మెహందీ ఉన్న చేతుల్ని చూసుకొని అలాగే పడుకుందామని ఫిక్స్ అయ్యింది. కనీసం ఫేస్ వాష్ చేసుకుందామని అనుకున్నా కుదరదు. అలాగని పడుకోలేదు. తనని గమనించిన సామ్రాట్ దగ్గరికి వచ్చాడు. ఖుషి, నీ ఫేస్ వాష్ చేస్తాను రా. వద్దు, ఇలాగే పడుకుంటాను. నీకు ఫేస్ వాష్ చేసుకున్నది నిద్ర పడదని నాకు తెలుసు, మూసుకొనిరా అని తనని తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. చీర కొంగు నడుములో దోపి మెడ కాస్త ఉంచాడు సామ్రాట్. అతని మునివేళ్ళు తన నడుము తగిలి తగలకుండా తగిలేసరికి గొంతు తడారిపోయింది కుషితకి. కానీ అదేం పట్టించుకొని సామ్రాట్ మొహం మీద నీళ్లు కొట్టేసరికి తేరుకొని కంగారుగా దూరం జరగబోయింది. కానీ సామ్రాట్ తనకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా కుదురుగా ఉండవే అంటూ మొహాన్ని సోప్ పెట్టి మొహం ఎర్రగా అయ్యే వరకు రుద్ది వాష్ చేసి ఈ టవల్ తీసుకొచ్చి తుడిచి స్క్రబ్ పెట్టి దాని కింద పాపిట్లో కుంకుమ పెట్టి ఇప్పుడు పడుకో అని అతను వాష్రూమ్కి వెళ్ళాడు. అతను తనకి ఫేస్ వాష్ చేయడం నుండి బొట్టు పెట్టే వరకు చేస్తుంటే చిన్నతనంలో తల్లి గుర్తొచ్చింది. ఫ్రెష్ అవ్వను అని కుషిత మారాం చేస్తుంటే ఓపికతో తనకి అలా చేయకూడదు అని చెప్తూ ఆవిడే తనకి స్నానం చేయించి మరీ రెడీ చేసేది. తల్లి గుర్తొచ్చేసరికి వస్తున్న కన్నిటిని బలవంతంగా ఆపుకొని బెడ్ మీద పడుకుంది. ఫ్రెష్ అయి వచ్చిన సామ్రాట్ తనని చూసి, ఏయ్ ప్రిన్సెస్ టాబ్లెట్స్ వేసుకున్నావా? అడుగుతూనే తన దగ్గరికి వెళ్ళి డ్రాలో నుండి టాబ్లెట్స్ తీసేసి లే ముందు టాబ్లెట్స్ వేసుకో అంటూ తన్ని లేపాడు. బావా టచ్ చేయను అని చెప్తున్నానే, ఎందుకు నన్ను పదే పదే టచ్ చేస్తున్నావు అంది కాస్త చిరాకుగా. నా మాట వింటే టచ్ కూడా చేయను, అదే మాట వినకపోతే నువ్వు అరిచి గోల పెట్టినా వదలను అని కూడా చెప్పాను. ఓవర్ చేయకుండా వేసుకో అని అతని టాబ్లెట్స్ వేసి వాటర్ తాగించాడు. ఆలోచనలోనే కుషిత పడుకున్నాక అతను కూడా అలసిపోవడంతో కుషిత పక్కన పడుకొని నిద్రలోకి జారుకున్నాడు త్వరగా. నిద్రలో ఉన్న నిషితకి ఏదో అలికిడి వినిపించింది. కళ్ళు తెరిచి చూసేసరికి డీమ్ లైట్లో రూమ్లో ఎవరో వ్యక్తి కనిపించాడు. అతన్ని పోల్చుకుంటూనే కళ్ళు నులుముకొని లైట్ ఆన్ చేసి నిషితకి ఎదురుగా కనిపించాడు సుహాస్. అతన్ని చూడగానే నిద్రమత్తు వదిలింది. సుహా నువ్వేనా అంది ఆశ్చర్యంగా. నేనే అన్నాడు బెడ్ మీదకి జంప్ చేసి. నిజంగా వచ్చావా అంది నమ్మబుద్ధి కాక. అబద్ధం కూడా వస్తారా వెటకారంగా అని చేతులకి మెహందీ ఉండటంతో నడుం చుట్టూ చేయేసి ఒళ్ళోకి లాక్కున్నాడు. అతని స్పర్శ నిజమని చెప్తున్నా కన్ఫర్మ్ చేసుకోవడానికి సుహాస్ చేయిపై గిల్లి అతన్ని అరిపించింది. ఎందుకంటే ఇలా ఏంటే ఇలా గిల్లావ్ అన్నాడు తను గిల్లిన చోటు రుద్దుకుంటూ. ఇది కల నిజమా తెలియడానికి గిల్లాను అంది అమాయకంగా. అవునా అంతే ఏ అమాయకంగా అని తన నడుముని గిల్లాడు. ఈసారి అరవడం నిష్ఠవంతైంది. దొంగ సచ్చినోడు ఇలా గిల్లేసావేంట్రా అని మెహందీ చేతులతో నడుముని రుద్దలేక కోపంగా చూసింది. నొప్పిగా ఉందా? నేను రావటం నిజమని తెలిసిందా? అలా అని ఇంత గట్టిగా గిల్లుతావా? ఎంత నొప్పిగా ఉందో తెలుసా? అయ్యయ్యో నొప్పిగా ఉందా? నేనున్నాను కదే, నేనున్నాను కాదనే అంటూ గిల్లిన చోట మునివేళ్లతో మెల్లగా రాస్తుంటే నిషిత ఒంట్లో జివ్వుమన్నాయి. కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ అవసరం లేదు చేతి తడబడుతూనే విడిపించుకోవాలని చూసింది. నొప్పి పోతుందే. అవసరం లేదు, ఆల్రెడీ నొప్పి పోయింది, వదులు నన్ను. కొంచెం కూడా కనికరం లేదు నా మీద. దేనికి? దేవిక నొప్పిగా ఉందని నొప్పి పోయేలా హెల్ప్ చేశాను. కృతజ్ఞతగా ఒక ముద్దు కూడా ఇవ్వకుండా కసురుతావా? నిశిత మాట్లాడుతుంటే అలాగే చేసింది చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు నిజంగా రాలేదు కదా, ఇది కల అని అర్థమైందే. మెంటల్, అంత గిల్లాక కూడా ఇంకా కల అంటావేంటి?
మరి లేకపోతే ఏంటి సుహా, మొన్నటి వరకు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు? నా అలాగే ఉన్నాను, ఏం మారలేదు కదే. జోక్స్ ఆపు, నేనన్నది నీ ప్రవర్తన గురించి. ఈ ముద్ద అడగడమేంటి? ఇలా రాత్రిపూట గోడ దూకి ఇంటికి రావడమేంటి? నాకు కాబోయే పెళ్ళాంతో ఇలా ఉండక ఇంకెలా ఉంటానే? నువ్వు నా హక్కు అంటూనే చీరకొంగు లోపల నుండి నడుం చుట్టూ చేతిని చుట్టేసి మెడవంపుల్లో మొహం దాచుకున్నాడు. అవన్నీ పెళ్ళయ్యాక, ఇప్పుడు కాదు, ఇంటికి వెళ్ళు ఇప్పుడు. ఊహు, నేను వెళ్ళను, ఇక్కడే పడుకుంటాను అంటూ గారాలు పడ్డాయి. సుహాస్ చెప్పింది విను, ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది. ఎవరు లేవకముందే వెళ్ళిపోతానులేవే, పడుకో, నాకు నిద్రొస్తుంది అంటూ తన్ని పడుకోబెట్టి అతను కూడా తన్ని చుట్టుకొని పడుకున్నాడు. సుహా, ఎందుకు ఇలా చేస్తున్నావురా, నేనేం చేశానే అన్నాడు అయోమయంగా. ఇలా కలిసి పడుకోవడం ఏంటి? ఏమో నాకు తెలియదు, కానీ ఇలా నిన్ను చుట్టుకొని పడుకుంటే నాకు చాలా నచ్చింది. ఎలాగో పెళ్ళైన ఫస్ట్ నైట్ వరకు ఇలా కలిసి పడుకోవడం కుదరదు. అందుకే అప్పటి వరకు మిస్సింగ్ ఫీలింగ్ని పోగొట్టుకోవాలని నైట్ అయినా సరే నీ దగ్గరికి వస్తే ఇలా అనడమే మీ బాలేదు. ఒకటి చెప్పు, నువ్వు నన్ను మిస్ అవ్వట్లేదా అని అడిగాడు తన మొహంలోకి చూస్తూ. నిజం చెప్పాలంటే తనకు కూడా మిస్ అయిన ఫీలింగ్ ఉంది. అదెందుకో తెలియదు కానీ సుహాస్ని మిస్ అయ్యేది. ఆ మిస్సింగ్ ఫీలింగ్లో ఫోన్లో మాట్లాడుతూ చాటింగ్ చేయడం వల్ల కొంచెం తగ్గింది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్న తనని చూసి, నువ్వు మిస్ అవ్వలేదని అర్థమైంది. నిన్ను ఇబ్బంది పెట్టాను కదా ఇంతసేపు, నేను వెళ్ళిపోతాను, నువ్వు పడుకో అని లేచి కూర్చున్న అతన్ని పిలిచింది సుహా అని తన వైపు చూశాడు. ఇంత నైట్లో వెళ్ళడం సేఫ్ కాదు, ఇక్కడే పడుకో. నా గురించి ఆలోచించకు, నేను వెళ్ళగలను. నా మీద కోపమా? లేదు, నాలాగే నీకు కూడా నేను నీ దగ్గర ఉండాలని లేదు కదా, అందుకే నిన్ను ఇబ్బంది పెట్టకుండా వెళ్ళిపోతున్నాను. ఏం అవసరం లేదు పడుకో ఆర్డర్ వేసింది. మళ్ళీ వెళ్ళిపో అన్నావు కదా, అనన్లే పడుకో అని చెప్పేసరికి తను కూడా మిస్ అవుతుందని ఇలా ఇండైరెక్ట్గా చెప్తుందని అనిపించి అతను కూడా పడుకొని తన నడుం చుట్టూ చేయేశాడు. పొద్దున్న లేచిన నిషిత ఒళ్ళు విరుచుకుంటూ పక్కకు చూసేసరికి సుహాస్ కనిపించలేదు. సుహాస్ లేడు, అప్పుడే వెళ్ళిపోయాడా, లేకపోతే మళ్ళీ కలగన్నానా అనుకుని ఫోన్ చేసింది అతనికి.